శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ. ఓం నమశ్శివాయ. కార్తీక పురాణము 27వ అధ్యాయం. దుర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. మరల అత్రి మహాముని అగస్త్యునకిట్లు వచించెను. కుంభసంభవ శ్రీహరి దుర్వాసుని ఎంత ప్రేమతో చేరదీసి ఇంకను ఇట్లు చెప్పెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవి. నేను అవతారములు ఎత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కాన అందులకు నేను అంగీకరించితిని. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవం ఉండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండా నా కర్తవ్యం. నీవు అంబరీషుని ఇంట భుజించక వచ్చినందులకు అతడు చిత్రకాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశమునర్చనెంచినాడు. ఆ కారణము వల్ల విష్ణు చక్రము నిన్ను బాధింపబోనెను. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వాని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయిన మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించడం కంటే పాతకము లేదు. విప్రుని హింసించేవాడును హింసింప చేయువాడును బ్రాహ్మణ హంతకుని న్యాయశాస్త్రములు ఘోషించును. బ్రాహ్మణుని సిగబట్టి లాగిన వాడును, కాలితో తన్నిన వాడును, విప్రద్రవ్యమును హరించిన వాడును, బ్రాహ్మణుని గ్రామం నుండి తరింపవాడును, విప్ర పరిత్యాగమును అనుభవించిన వాడును బ్రహ్మహంతకులే అగుదురు. కాన ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలి అయి విప్రోత్తముడను అగు దుర్వాసుడు నా మూలమైన ప్రాణ సంకటము పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడైతిని అని పరితాపం పొందుచున్నాడు. కావున నీవు వేగమే అంబరీషుని కెడకేగును. అందువల్ల నీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దుర్వాసుని నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. సప్తవింశాధ్యాయము 27వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.